మొన్నొకసారి నాగార్జున గారు ఎయిర్పోర్టుకు సంబంధించిన ఒక చర్చ మీరు కూడా చూసే ఉంటారు. నాగార్జున గారు ముందు వెళ్ళిపోతున్నారు, వెనకలో ఒక అభిమాని సెల్ఫీ కోసం ప్రయత్నిస్తుంటారు దగ్గరకు వచ్చే, కానీ ఆ సెక్యూరిటీ పక్కకు తీసుకెళ్ళిపోతారు. అయితే నాగార్జున గారికి అది కనిపించను కూడా కనిపించదు, అది చూడను కానీ చూడాలి, అది వెనకాల జరుగుతుంటుంది, అది ముందు పోతుంటే వెనకాల జరుగుతుంటుంది, అది చూడను కూడా చూడలేదు. తర్వాత నాగార్జున గారి దృష్టికి అది వచ్చిన తర్వాత, ఇది చర్చ అయిన తర్వాత, అయ్యో క్షమించండి అభిమాని, క్షమించాలి, నేను చూడలేదు అని చెప్పి ఆ అభిమానికి క్షమాపణలు చెప్పారు. నెక్స్ట్ విత్ ఇన్ షార్ట్ టైమే నాగార్జున గారు మళ్ళీ అక్కడికి పోయినప్పుడు అభిమానిని పిలిచి మరీ సెల్ఫీ తీసుకొని భుజం మీద చేయేసి మాట్లాడారు. ఇది అప్పుడు నాగార్జున గారిని ఓ కొన్ని ఛానళ్ళు, కొన్ని సైట్లు విపరీతంగా విమర్శించారు. ఆడ నాగార్జున తప్పులేదు, నాగార్జున చూడలేదు. మళ్ళీ నెక్స్ట్ క్షమాపణలు చెప్పాడు ఆయన, మళ్ళీ వెళ్ళి సెల్ఫీ తీసుకొని మాట్లాడారు. అంతకుముందు ఇంత ఇన్ని తిట్టేశారు ఆయన సంబంధం లేకపోయినా. అయితే ఇప్పుడు ఆ చర్చ ఎందుకు అంటే, మొన్న అన్ని తిట్టిన వాళ్ళే తాజాగా తాజాగా చిరంజీవి గారి చిరంజీవి గారు ఉన్నారు కదా, మెగాస్టార్ చిరంజీవి గారు, చిరంజీవి గారు అటువంటి ఇష్యూలోనే ఇరుక్కున్నారు. అయితే ఇప్పుడు ఆ చిరంజీవి గారు సరదా, అప్పుడు నాగార్జున వెనకాల ఎవరో సెక్యూరిటీ పక్కకు దోశారు అభిమాని, ఇప్పుడు స్వయాన చిరంజీవి గారే దోశారు. స్వయాన చూడండి, వెళ్ళారు, అటు సెల్ఫీకి ట్రై చేస్తున్నారు, రాలే పోనీయండి, మళ్ళీ సెల్ఫీ కోసం పోతున్నారు, చేయి పెట్టి చూడు బల చేయి పెట్టి బలంగా చూడండి, చేయి పెట్టి బలంగానే దుబ్బారు, అంటే ఒక అసహనంగానే. ఆ చూడండి, అర్థమైందా? ఇది ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది, ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది. దీనికి చిరంజీవి జస్ట్ సరదాగా అన్నారు, చిరంజీవి గారిని అయితే త్వరగా విమర్శిస్తారు, చిరంజీవి గారిని అయితే త్వరగా ట్రోల్ చేస్తారు, ఆయన ఏదో అభిమానితో సరదాగా అట్లా అన్నారు అని చెప్పి మొన్న నాగార్జున గారిని తిట్టిన వాళ్ళు ఇప్పుడు ఇది సరదా అంటున్నారు. అయితే నేను చిరంజీవి గారిని దొబ్బడం మీద నేనేమి కమెంట్ చేయట్లేదు, కానీ ఆ సంఘటనల మీద ఈ మీడియా ముసుగులో స్పందించే వాళ్ళు చూడండి ఎంత నీచులు అని చెప్పి. చిరంజీవి గారు బలంగానే దొబ్బారు పక్కకు, అసహనంగానే.
వీళ్ళ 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 ఉద్దేశం ఎట్లుందంటే నాగార్జున గారికి సంబంధం లేకుండా వెనకెవరో సెక్యూరిటీ దొబ్బిన అభిమానిని మనం నాగార్జున గారిని దొబ్బాలి, చిరంజీవి గారు కనుక దొబ్బితే ఎవరినైనా దొబ్బినోడు దొబ్బించుకోవాలి కానీ అరవకూడదు. చిరంజీవి దొబ్బితే దొబ్బించుకోవాలి, అరవకూడదు. నాగార్జునకి వెనకలకి తెలియకుండా ఎవరు సెక్యూరిటీ దొబ్బితే మనం నాగార్జునను దొబ్బాలి, నాగార్జున మీదకి ఎక్కాలి. ఇటువంటి ఇటువంటి వాళ్ళ చెత్త మీడియా ముసుగులో చూడండి. సరే, ఇక్కడ చిరంజీవి గారు అసహనంతోనే దొబ్బారు, దానికి రకరకాల కారణాలు ఉంటాయి, పోనీయండి, నేనేం దాని లోతుల్లోకి వెళ్ళి చిరంజీవి గారి మీద ఏం కమెంట్ చేయట్లే. కానీ ఈ ఇటువంటి వాటి మీద కథనాలు రాసేవాళ్ళు చూడండి అంటున్నాను. నాగార్జున గారి మీద ఎందుకు ఆయనకు సంబంధం లేకుండా దొబ్బినది, ఆయన ఎందుకు దొబ్బారు, అప్పుడు తిట్టారు, ఇప్పుడు ఇది మీకు సరదా ఎందుకు అయింది? ఎందుకయింది? అందరికీ తెలుసు నాగార్జునను ఎందుకు దొబ్బుతారు, చిరంజీవి గారిని ఎందుకు వెనకేసుకొస్తారు అని. ఇటువంటి ఆలోచన, ఇటువంటి మైండ్ సెట్ ఉన్నోళ్ళు జనాలకు పాఠాలు చెబుతుంటారు.